నమస్కారం. ఈ రోజు నుంచి వైశాఖ మాసం ప్రారంభమవుతోంది. వైశాఖ మాసం అంటే శ్రీ మహావిష్ణువుకి ఎంతో ప్రీతిపాత్రమైన మాసం. వైశాఖ మాసంలో గృహ నిర్మాణం ప్రారంభిస్తే ధనలాభం కలుగుతుందని మత్స్యపురాణంలో చెప్పారు. వైశాఖ మాసంలో ఎవరైతే తులసి దళాలతో విష్ణువుని పూజిస్తారో వాళ్ళు జన్మ జన్మలలో ఉన్న పాపాలన్నీ తొలగింపజేసుకోవచ్చు. అదేవిధంగా పరమశివుడికి పూజ చేసే వాళ్ళు ఎవరైనా సరే ఈ మాసంలో తెల్లటి మందార పూలతో శివ పూజ చేయటం, ఆవు నెయ్యితో శివలింగానికి అభిషేకం చేయటం ద్వారా అశ్వమేధయాగం చేసిన విశేషమైన ఫలితం కలుగుతుందని ధర్మశాస్త్ర గ్రంథాల్లో చెప్పడం జరిగింది. అలాగే వైశాఖ మాసం అంటే దానాలకు ప్రాధాన్యత ఉన్నటువంటి మాసం. కొన్ని ప్రత్యేకమైన దానాలు ఈ మాసంలో ఇస్తే సమస్త శుభాలు చేకూరుతాయి. ముఖ్యంగా వైశాఖ మాసంలో నీటి కుండ ఎవరికైనా దానం ఇచ్చినట్లయితే దానివల్ల గయాక్షేత్రంలో పితృదేవతలకు శ్రాద్ధ కర్మలు చేసిన విశేషమైన ఫలితం కలుగుతుంది. పితృదోషాలు తొలగిపోతాయి. కాబట్టి నీటి కుండ ఈ మాసంలో తప్పకుండా దానం ఇవ్వాలి. అలాగే మీ పూర్వీకులు పితృదేవతలు సద్గతులు పొందాలంటే, ఉన్నత లోకాలు చేరాలంటే ఈ మాసంలో మామిడి పండ్లు దానం ఇవ్వాలి. అలాగే మానసిక అశాంతి ఎక్కువగా ఉన్నవాళ్ళు మానసిక అశాంతి పోగొట్టుకొని ఎప్పుడూ మానసికంగా ప్రశాంతంగా ఉండాలంటే చందనం ఎవరికైనా దేవాలయ ప్రాంగణంలో దానంగా ఇవ్వాలి. అదేవిధంగా ఎండలో తిరిగి వచ్చి అలసిపోయిన వాళ్ళకి మంచినీళ్ళు అందించి ఈ మాసంలో విసనకర్రతో విసిరినట్లయితే త్రిలోక సంచారం చేసిన ఫలితం కలుగుతుందని, ముల్లోకాలలో ఉన్నటువంటి అన్ని పుణ్యతీర్థాలలో స్నానం చేసిన ఫలితం కలుగుతుందని పౌరాణిక గ్రంథాలు తెలియజేస్తున్నాయి. అలాగే ధనప్రాప్తికి, విద్యాప్రాప్తికి ఈ మాసంలో మజ్జిగ దానం ఇవ్వాలి. మజ్జిగ దానం ఇస్తే ధనలాభం కలుగుతుంది, విద్యారంగంలో మంచి పురోభివృద్ధిని సాధించవచ్చు. అలాగే సుగంధభరితమైనటువంటి వస్తువులు కానీ కొబ్బరికాయ కానీ ఈ మాసంలో ఎవరికైనా దేవాలయ ప్రాంగణంలో దానమిస్తే 7 జన్మల వరకు ధనప్రాప్తి కలుగుతుందని, 7 జన్మల వరకు పాండిత్యం తప్పకుండా ఉంటుందని కూడా మనకి పురాణాలలో చెప్పడం జరిగింది. అలాగే పరమ పవిత్రమైనటువంటి వైశాఖ మాసంలో గొడుగు, పాదరక్షలు ఎవరికైనా దానమిస్తే ఆధ్యాత్మిక, ఆదిదైవిక, ఆది భౌతిక అనే 3 రకాలైన తాపాల వల్ల కలిగే అన్ని రకాలైన అనారోగ్య సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే వైశాఖ మాసంలో రగ్గు దానం ఇస్తే అపమృత్యు దోషాలు తొలగిపోతాయి, వాహన గండాలనేటటువంటివి జరగవు. బియ్యం ఈ మాసంలో దానమిస్తే యజ్ఞయాగాదులు చేసినటువంటి ఫలితం, పెద్ద పెద్ద హోమాలు చేసినటువంటి ఫలితం కలుగుతుంది.
అలాగే బెల్లం కానీ, దోసకాయ కానీ, చెరకు కానీ ఈ మాసంలో దానం ఇచ్చినట్లయితే 7 జన్మల్లో చేసినటువంటి పాపాలన్నీ తొలగింపజేసుకొని సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి వైశాఖ మాసం అంటే దానాలకు ప్రాధాన్యత ఉన్నటువంటి మాసం. ఇలా ప్రత్యేకమైనటువంటి దానాలు నిర్వహించటం ద్వారా సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే ఈ మాసంలో ప్రతిరోజు కూడా స్నానం చేసిన తర్వాత దగ్గరలో ఉన్న రావి చెట్టు దగ్గరకు వెళ్ళి రావి చెట్టు మొదట్లో నీళ్లు పోసి ప్రదక్షిణలు చేసి వస్తే ధనపరంగా బాగా కలిసొస్తుందని ప్రామాణిక గ్రంథాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి ఈ మాసంలో రోజు స్నానం చేసి రావి చెట్టు దగ్గరకు వెళ్ళి నీళ్లు పోసి ప్రదక్షిణలు చేసి రండి. ఆర్థికపరమైన ఇబ్బందుల నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేశాక వైశాఖ మాసం సందర్భంగా విష్ణుమూర్తికి సంబంధించిన ఒక సులభమైనటువంటి నామాన్ని 108 లేదా 54 లేదా 21 సార్లు పఠించాలి. ఆ నామం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం మాధవాయ నమః. వైశాఖ మాసాన్ని మాధవ మాసం అనే పేరుతో పిలుస్తారు. అందుకే ఈ మాసంలో ఓం మాధవాయ నమః అనే నామాన్ని రోజు దీపారాధన చేశాక పఠించడం ద్వారా శ్రీమన్నారాయణమూర్తి సంపూర్ణమైన అనుగ్రహానికి పాత్రులై సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఈ మాసంలో వీలైనప్పుడల్లా తులసి కోట దగ్గర దీపం వెలిగించటం, తులసి కోటకు ప్రదక్షిణలు చేయటం ద్వారా కూడా సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. వైశాఖ మాసం సందర్భంగా ఈ విధి విధానాలు పాటించండి. శ్రీమన్నారాయణమూర్తి అనుగ్రహానికి పాత్రులై సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.